చందమామ కథ వీరాగ్రేసరుడు. ధరణికోటలో ఒక కులీనుడు, మహాధనికుడు అయిన క్షత్రియుడు ఉండేవాడు. ఆయన పేరు సూరవర్మ. ఆయనకి ఒక చక్కని కుమార్తె ఉండేది. ఆమె పేరు మాలిని. మాలిని చాలా అందగత్తె మాత్రమే కాక అంతులేని ఆస్తికి వారసురాలు కూడా కావడం చేత ఆమెని పెళ్లాడడానికి అనేక మంది యువకులు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వారి ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఎందుకంటే సూరవర్మ తన కుమార్తెని మహావీరుడికి తప్ప వేరే వారికి ఇవ్వనని పట్టుబట్టాడు. ఆ నగరంలోనే ఒక క్షత్రియ యువకుడు ఉండేవాడు. మాలినిలాగే ఆ యువకుడు కూడా చాలా అందగాడు. అతని పేరు కీర్తిసింహుడు. అతని తాత ముత్తాతలు రాజ్యాలేలిన వాళ్ళే. కానీ అతను పేదవాడు. అతనికున్న ఆస్తి అంతా ఒక తెల్ల గుర్రము, ఒక ఖడ్గమును. అతనికి ఎవరూ లేరు. అందుచేత రాజుగారి సేనలో చేరి పొట్టపోసుకుంటూ ఉండేవాడు. ఒకసారి కీర్తిసింహుడు చాలా దూరం ప్రయాణం చేసి వస్తూ నగరం వెలుపల ఉన్న సూరవర్మ భవనం చూసి తన గుర్రాన్ని ఆపాడు. ఎండలో రావడం చేత అతనికి దాహం జాస్తిగా ఉన్నది. ఆ భవనంలో తనకు తన గుర్రానికి నీరు దొరుకుతుందేమోనని అతను ఆశపడి లోపలి ఆవరణలోకి ప్రవేశించాడు. భవనం ముందర సుందరమైన చెట్లు, పూల మొక్కలు గల ఉద్యానం ఉన్నది. చెట్ల మధ్య ఒక తామర కొలను ఉన్నది. ఆ కొలను గట్టు మీద మాలిని కూర్చుని ఉన్నది. ఆమె తల ఎత్తి కీర్తిసింహుడి కేసి చూసి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగింది. ఆమె అందం చూసి కీర్తిసింహుడు విస్మయం చెందాడు. నిజానికి అతని అందం చూసి మాలిని కూడా ఆశ్చర్యపడింది. చాలా దూరం నుంచి ఎండలో ప్రయాణం చేసి వస్తున్నాను. నేను నా గుర్రము తప్పికొని ఉన్నాం. మాకు నీరు ఇప్పించగలరా అన్నాడు కీర్తిసింహుడు. మాలిని చప్పట్లు చరిచింది. సేవకుడు ఒకడు వచ్చాడు. వారికి తాగడానికి నీరు తీసుకొనిరా, తర్వాత వారి గుర్రాన్ని తీసుకొని పోయి నీరు తాగించు అన్నది మాలిని. సేవకుడు వెళ్ళి నీరు తీసుకొచ్చి కీర్తిసింహుడికిచ్చి గుర్రాన్ని తీసుకొని పోయాడు. దాహం తీరి ప్రాణం లేచి వచ్చినట్లయి కీర్తిసింహుడు చుట్టూ ఒకసారి కలయజూసి, ఎంత చక్కని వాతావరణం, ఇక్కడ ఉండే మీరు విచారంగా ఉండడం విడ్డూరంగా ఉన్నది అన్నాడు మాలినితో. నా విచారానికి కారణం ఉన్నది. నాకు ఈ జన్మలో పెళ్ళి అయ్యేటట్టు లేదు. నన్ను మా నాన్న మహావీరుడికి కానీ ఇవ్వడట. ఏ భీముడో అర్జునుడో ఇంకా బతికి ఉంటే నాకు పెళ్ళి అవుతుంది, లేకపోతే కాదు అన్నది మాలిని తన మనసులోని బాధను వెళ్ళగక్కుతూ.
అంటే నా బోటి వాడికి అవకాశం ఉండదన్నమాట. నేను సామాన్య సైనికుణ్ణి. మా వంశం గొప్పదే కానీ నాకున్న ఆస్తి ఈ గుర్రము, ఈ కత్తి మాత్రమే. నాకు పరాక్రమం ఉన్నది కానీ దాన్ని ఎవరిపైనా ఇంతవరకు చూపలేదు. ఆ అవకాశం వచ్చేసరికి నేను ఏ వయసులో ఉంటానో అన్నాడు కీర్తిసింహుడు. నన్ను సుఖపెట్టడానికి నీ వంటి వాడు చాలు, కానీ మా నాన్నను తృప్తిపరచడానికి నీ వంటి వాడు పనికిరాడు అన్నది మాలిని. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సేవకుడు గుర్రానికి నీరు పెట్టి తెచ్చాడు. ఇక నువ్వు వెళ్ళిపోవడం మంచిది. నేను మొహం తెలియని వాళ్ళతో మాట్లాడుతున్నట్లు తెలిస్తే మా నాన్నకు ఆగ్రహం వస్తుంది అన్నది మాలిని. కీర్తిసింహుడు తన గుర్రాన్ని ఎక్కి ఇంటికి వచ్చేశాడు. కానీ మాలినిని మర్చిపోవడం అతనికి సాధ్యం కాలేదు. ఆమెకు స్వేచ్ఛ ఉంటే తనని పెళ్లాడుతుంది. ఆ నమ్మకం అతని మనోవ్యాధిని మరింత చేసింది. అతను రోజు ఒంటరిగా కొండలలో తిరగడానికి వెళ్ళి ఈ విషయమే ఆలోచించాడు. ఒకనాడు అతను కొండల్లో తిరుగుతుండగా ఒక గుడిసె, దాని ముందర కూర్చొని ఉన్న ఒక ముసలిది కనిపించింది. ఆమె అతన్ని చూస్తూనే, ఏమిటి బాబు నీ విచారం అన్నది. తన మనసులో ఉన్న మాట ఆ ముసలిదానితో చెప్పుకోవాలనిపించింది కీర్తిసింహుడికి. అతని కథ అంతా విని ఆమె అతని ఒక్క క్షణం ఆగమని తన గుడిసెలోకి వెళ్ళి ఒక డబ్బీ తీసుకొని వచ్చింది. ఆ డబ్బీలో ఒక చిన్న సాలీడు ఉన్నది. దాన్ని నేల మీద పడేస్తే మంత్రప్రభావం వల్ల ఒక మహాసర్పంగా మారిపోతుంది. దాన్ని నువ్వు చంపావంటే నువ్వు గొప్ప వీరుడివని ఖ్యాతి తెచ్చుకుంటావు. దీని సహాయంతో నీ కోరిక నెరవేరుతుందేమో చూడు అంటూ ఆ డబ్బీని కీర్తిసింహుడికి ఇచ్చింది. మర్నాడు కీర్తిసింహుడు ఆ డబ్బీని తీసుకొని దుస్తుల్లో దాచుకొని సూరవర్మ ఇంటికి వెళ్ళాడు. సూరవర్మ అతన్ని లోపలికి రానిచ్చి, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. నేను గొప్ప వంశానికి చెందిన సుక్షత్రియుణ్ణి. మా తాత ముత్తాతలు రాజ్యాలు ఏలారు. విధి వక్రించి నేను సాధారణ సైనికుడిగా ఉంటున్నాను. పేదవాణ్ణి కూడాను. నాకు మీ కుమార్తెను పెళ్లాడాలని కోరిక కలిగింది. ఆ మాట మీతో మనవి చేయడానికి వచ్చాను అన్నాడు కీర్తిసింహుడు. సూరవర్మ అతన్ని ఎగాదిగా చూసి, నీ శౌర్య పరాక్రమాల మాట చెప్పు, మిగిలిన విషయాలతో నాకు పని లేదు అన్నాడు. నేను కొత్తగా చేరిన సైనికుణ్ణి. ఒకటి రెండు దొమ్మిల్లో పాల్గొన్నాను కానీ పెద్ద యుద్ధాల్లో ఇంకా పాల్గొనలేదు. కానీ అవకాశం దొరికితే ఎంత శౌర్యమైనా చూపగలను అన్నాడు కీర్తిసింహుడు. ఏమైనా సాహసకృత్యాలు చేసి నాకు కనపడు, ఇప్పటికీ నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు సూరవర్మ. కీర్తిసింహుడు తల వంచుకొని వచ్చేస్తూ ఒక కిటికీ పక్కగా వచ్చి తన డబ్బీ తెరిచి అందులోని సాలీడును కింద పడేశాడు. మరుక్షణమే బయట నుంచి పెద్ద కలకలము, హాహాకారాలు వినవచ్చాయి. అందరూ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళారు. సూరవర్మ కూడా వెళ్ళాడు. బయట ఒక మహాసర్పం బుసలు కొడుతూ బీభత్సం చేస్తున్నది. చూస్తారేమిట్రా, దాన్ని చంపండి అని సూరవర్మ కేకలు పెట్టాడు. కానీ ఎవరూ కదల్లేదు. ఆ సర్పానికి వీలైనంత దూరాన అందరూ పారిపోయారు. దాన్ని చంపడం ఎవరితరం బాబు, అది మామూలు సర్పం కాదు, మహాసర్పం అన్నారు వాళ్ళు.
ఉండండి, దాని సంగతి నేను చూస్తాను అని సూరవర్మతో అని కీర్తిసింహుడు కత్తి దూసి మహాసర్పాన్ని సమీపించాడు. అది అతన్ని తోకతో విసురుగా కొట్టడానికి ప్రయత్నించింది. కీర్తిసింహుడు పక్కకి దూకి దాని తోకను తన కత్తితో నరక యత్నించాడు. కానీ పాము కత్తివేటును తప్పించుకున్నది. ఆ మహాసర్పానికి కీర్తిసింహుడికి చాలాసేపు తీవ్రమైన ఘర్షణ జరిగింది. ఆ సర్పం తనను తోకతో కొట్టడానికి, శరీరంతో చుట్టడానికి, నోటితో పట్టడానికి చేసిన ప్రయత్నాలన్నింటినీ నుంచి కీర్తిసింహుడు లాఘవంతో తప్పించుకున్నాడు. అతని కత్తి దెబ్బలను పాము కూడా చాలాసేపు తప్పించుకున్నది. కానీ చివరకు కీర్తిసింహుడు సర్పం తోకని నరకగలిగాడు. ఆ తర్వాత ఆ సర్పాన్ని బలహీనపరిచి దాని తలని తన కత్తితో చితక పొడవడం సాధ్యమైంది. ఆ భయంకరమైన యుద్ధాన్ని చూస్తున్న వారందరికీ ముచ్చెమటలు పోశాయి. సూరవర్మ ముఖాన ఆనందం తాండవించింది. ఆయన కీర్తిసింహుణ్ణి సమీపించి భుజం తట్టి, భేష్ భేష్, నువ్వు నిజంగా వీరాగ్రేసరుడివే అని తన సేవకుల కేసి తిరిగి, ఇతన్ని తీసుకుని పోయి చక్కగా తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు కట్టబెట్టండి, పోయి పురోహితుడిని పిలుచుకొని రండి అని ఆజ్ఞలు జారీ చేశాడు. తర్వాత కీర్తిసింహుడికి మాలినికి వైభవంగా వివాహం జరిగింది. తర్వాత కొద్ది రోజులకు కీర్తిసింహుడు ఒక సంచి, ఒక చిన్న డబ్బి తీసుకొని కొండల్లో ఉన్న ముసల్దాని వద్దకు వెళ్ళి, ఇదిగో నీ బహుమానం, ఇది నీ డబ్బి అన్నాడు. ముసలిది సంచి విప్పి అందులో ఉన్న బంగారం చూసుకున్నది. డబ్బీ మూత తీసి అందులో ఉన్న సాలీడు పురుగును చూసుకున్నది. వెయ్యేళ్ళు వర్ధిల్లు నాయనా అని కీర్తిసింహుణ్ణి మనసారా ఆశీర్వదించింది. కథ సమాప్తం.